ఈరోజు తెలంగాణ బుక్గని కార్మిక సంఘం మరి జనరల్ బాడీ నిర్వహించకుండానే మరి కేంద్ర కార్యవర్గం పేరిట నిర్వహించి కవితక్క గారిని మరి గౌరవ గౌరవాధ్యక్షరాల పదవుల నుంచి తొలగించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం దానికి మరి మాకు నిజంగా బాధ అనిపించి రిజైన్ చేస్తున్నాము తెలంగాణ బొగ్గని కార్మిక సంఘం కేంద్ర కోశాధికారిగా ఆ పదవికి రాజీనామా చేస్తున్నాను ఎందుకంటే నాతో పాటు ఇక్కడున్న మా మిత్రులందరూ కూడా టీవీజీ కేసుకి రాజీనామా చేస్తున్నాం ఎందుకంటే ఈరోజు సింగరేణిలో సుప్రీంకోర్టులో పెట్టేసిన ఏ కేసును కూడా స్వీకరించేది లేదు అలాంటి కేసుని మరి సీఎం కేసీఆర్ గారి దగ్గరికి తీసుకెళ్ళి సార్ మన సింగరేణి కార్మికుల గురించి మీరు మాటిచ్చిర్రు వాళ్ళకి వారసుత ఉద్యోగాలు ఇవ్వాలా అది ఏ విధంగా ఇవ్వాలా మరి అంటే మరి కేసీఆర్ గారి దగ్గరికి వెళ్ళి దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తి ఆ రోజు కవితక్క గారు కవితక్క గారు గౌరవాధ్యక్షురాలు ఉన్నారు కనుకనే ఈరోజు మరి ప్రభుత్వంలో పది సంవత్సరాల పంతొమ్మిది వేల నాలుగు వందల ఇరవై నాలుగు ఉద్యోగాలు ఇవి అంటే కారణం కవితక్క గారు అట్లాగే అంబేద్కర్ జయంతి ఎవరిప్పించిరండి కవితక్క గారి కృషి లేనిదే అంబేద్కర్ గారి జయంతి వచ్చిందా ఆ జయంతి వేడుకలకి సంబంధించి మరి ఉచిత సెలవు ఎవరిప్పించు కవితక్క గారు ఇప్పించిర్రు అట్లాగే మా ఇక్కడున్న యువకులు ఆ రోజు అక్క మాకు మా తల్లిదండ్రుల వైద్యానికే మేము వచ్చిన ఈ ఖర్చు అంత అయిపోతుంది ఈ ఖర్చు అంత అయిపోతా అంటే మా పైసలు నడుస్తున్నాయి అక్క నిజంగా కూడా బాధ అనిపిస్తుంది అయినా కూడా అప్పుల పాలవుతున్నాం అంటే వెంటనే కార్పొరేట్తో మాట్లాడి కేసీఆర్ గారిని ఒప్పించి మరి గౌరవాధ్యక్షురాలు హోదాలో మరి తల్లిదండ్రులకు కార్పొరేట్ వైద్యం ఇప్పించిన ఘనత కవితక గారిది మ్యాచింగ్ గ్రాండ్ కానీ అట్లాగే ఇంక్రిమెంట్లు కానీ ఏదైనా కానీ మరి కవిత గారు లేనిదే ఏది లేదని తెలియజేస్తున్నాం ఐఐటి ఐఏఎం లాంటి పెద్ద పెద్ద సంస్థలలో కూడా సింగరేణి కార్మికుల పిల్లలు మరి పెద్ద ఎత్తున మరి వాళ్ళకు ఫీజు రియమెంట్స్ పేరిట మరి ప్రభుత్వం అంటే ఏదైతే సింగరేణి యాజమాన్యమే చెల్లించేలా ఆ రోజు ఏదైతే కవిత గారు తీసుకున్న నిర్ణయమే ఈరోజు ఐఐఐటిఐఎం లాంటి పెద్ద పెద్ద సంస్థలలో సీట్ వస్తే ఫీజు రేమండ్స్ మొత్తం కూడా సింగరేణి యాజమాన్యం భరిస్తుంది ఇదంతా ఎవరు చేసారు మరి ఎవరు చేసినా కృషి తెలుస్తలేదా గౌరవాధ్యక్షురాలుగా కవితక్క గారు ఉన్నారు కాబట్టే ఇవన్నీ సహజంగా అని తెలియజేస్తున్నాం సింగరేణిలో ఇరవై ఇరవై వేలకు పైగా ఉద్యోగాలు ఉన్నారంటే కారణం కవితక్క గారు అని తెలియజేస్తున్నాం దీనికి నిరసనగా మేమందరం కూడా రాజీనామా చేస్తున్నాము మరి నిజంగా కూడా మాకు చాలా బాధ అనిపిస్తుంది మరి హడావుడిగా కవితకి ఇక్కడ లేదు అమెరికాలో ఉంది అక్క పైన కుట్ర చేయాల్సిన అవసరం ఏమున్నది మీకు అంతగనం ఎందుకు ఆ ఒక ఆడబిడ్డ పైన ఎందుకు కుట్ర చేస్తున్నారు ఒక ఆడబిడ్డ మీకు ఏం చేసిందని ఇంతగనము పార్టీలో కొంతమంది ఆమె పైన కుట్రపూరితంగా చేస్తున్నారు ఆడబిడ్డ ఉసురు ఖచ్చితంగా దాక్తా అని తెలియజేస్తున్నాం ఆమె కేసీఆర్ బిడ్డ ఎవ్వరికి భయపడది ఎవ్వరేం చేసినా అయినది ఆమె జగమొండి చూసుకోండి ఖచ్చితంగా మచ్చితంగా ఖచ్చితంగా ఈరోజు కవితక గారితో మాట్లాడడం జరిగింది వంద శాతము ఒక్క ఏది ఉంచుకోదు అన్నీ తిరిగిస్తుంది వంద అందరికి చెప్తున్నాము ఎవరెవరైతే ఈరోజు కారు కూతులు కూస్తున్నారు ప్రతి ఒక్కరిని నోరు అదుపులో పెట్టుకోవాల్సిందిగా చెప్తున్నాము ఈరోజు కేసీఆర్ గారి బిడ్డ ఆమె తెలంగాణ జాగృతి పేరిట మరి అనేక కార్యక్రమాలు బతుకమ్మ మరి ఏదైతేంది రోజు ట్యాంక్ బండి మీద బతుకమ్మ ఆడాలంటేనే మరి వెనుక ముందు అయ్యే రోజులలో ఈరోజు లక్షల మంది ట్యాంక్ మీద మీద బతుకమ్మ ఆడతారంటే కారణం ఎవరు సంస్కృతిని తెలంగాణ ఉద్యమంలో లేపింది ఎవరు రైతులకు చాలామంది రైతులకు మరి ఆర్థిక సహాయం తెలంగాణ జాగృతినిచ్చింది అట్లాగే ఎంపీగా నిలబడి తెలంగాణ కోసం అనేక మార్లు పోరాటం చేసింది ఇవన్నీ మీకు గుర్తులేవా అని తెలియజేస్తున్నాం మళ్ళొక్కసారి మరొక్కసారి ఈ కుట్రలు బంద్ చేయర్రి ప్రతిసారి ఈ కుట్రలతోటి మీరు అవి మీరు చేసేది ఏమీ లేదు ఖచ్చితంగా ఎన్ని ఏం చేసినా కూడా ఆడబిడ్డకి ఎలాంటి బాధ లేదు ఖచ్చితంగా వెయ్యి రేట్లు ఏనుగు ఇంత శక్తితోటి అక్క మళ్ళీ ముందుకు వస్తుంది అమెరికా నుంచి రాగానే సింగరేణిలో ప్రతి ఏరియాలో బొగ్గు బాయిల పైన బాయి బాయట పేరు మీద ఖచ్చితంగా కార్యక్రమం చేస్తాం ఎవరెవరు ఏం చేస్తున్నారో తెలియజేస్తాం సింగరేణ్ణి పరిరక్షణకై ముందుకేస్తాం అట్లాగే ఈరోజు తోన కూడా మరి ఒక దమ్ము ధైర్యం ఉన్న యూనియన్తో ముందుకు పోతాం ఎవరు ఎవరికి ఇష్టం ఉన్నా లేకున్నా ఎవరు ఏమనుకున్నా ఖచ్చితంగా రాబోయే రోజులలో మరి యూనియన్తో కవిత గారు చేస్తున్నారు అట్లాగే ఈరోజు మళ్ళా మరొకసారి కూడా అన్ని ఏరియాల్లో ఉన్న మా సభ్యులు కవితక్క అభిమానులు తెలంగాణ బొగ్గని కార్మిక సంఘానికి కూడా రిజైన్ చేస్తామని తెలియజేస్తున్నాము ఎవరున్నా కూడా మరి ఇంకా కొంతమంది వ్యక్తులకు మేము చేసే విజ్ఞప్తి ఒకటే మీరు ఎవరు ఏం చేసిరో ఏం చేసిరో ఎవరి వాళ్ళ ఏం సాధించారో చూడండి దాన్ని మాత్రమే ముందు పెట్టుకోవాలని కొనసాగిస్తూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము జై తెలంగాణ జై కవితక్క జై కవితక్క